వామ్మో వామ్మో, ఏం పేలుడు ఏం పేలుడు, చూస్తుంటేనే గుండెలు జల్లుమంటునేలే. అరే గీ దునియాల గిట్లాంటి అగ్నిపర్వతాన్నే నేనెన్నడు చూడలేదుల్లా.
ఇక గిప్పటికి దేశ రాజధాని ఢిల్లీ వాయు కాలుష్యంతో కొట్టుమిట్టాడుతుంది. ఇక గింతలా గీ అగ్నిపర్వతం పేలుడికి ములుగుతున్న నక్కపైన తాటికాయ పడ్డట్లయింది. ఇక ధూళితో ఢిల్లీ కాలుష్యం మరింత విషతుల్యమవుతుందనే భయాందోళనలు అయితే వ్యక్తమవుతున్నాయి. రెడ్ సీ మీదుగా దాదాపు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతోని ఇథియోపియాకు వాయువ్య దిశగా బూడిద మేఘాలు కదులుతున్నాయి. ఇక గీ విస్ఫోటనం వల్ల దట్టమైన బూడిద, సల్ఫర్ డయాక్సైడ్ ఆకాశంలోకి ఎగజిమ్మింది. ఇక ఒక్కసారిగా ఆకాశంలో మేఘాలు సుతా ఏర్పడ్డాయి. వాతావరణ ట్రాక్టర్ల అంచనా ప్రకారం అయితే ఈ బూడిద మేఘాలు మొదట పశ్చిమ రాజస్థాన్ మీదుగా భారత్లోకి వచ్చినాయంట. జోధ్పూర్, జైసల్మేర్ మీదుగా భారత ఉపఖండాన్ని కమ్మేస్తున్నాయి. గంటకు నూట ఇరవై నుంచి నూట ముప్పై కిలోమీటర్ల వేగంతోనైతే ఈశాన్యం వైపు కదులుతున్నాయని ఇండియా మెట్ స్కై వెదర్ అయితే హెచ్చరించింది. ఇక గీ బూడిద మేఘాలు ఇరవై ఐదు వేల నుండి నలభై ఐదు వేల అడుగుల ఎత్తులో ఆవరించి ఉన్నాయని, గీ కారణంగా ఆకాశం వింత మెరుపులతోని మెరిసిపోయే అవకాశం ఉందని మెట్ స్కై వెదర్ అయితే తెలిపిందుల్లా. అంటే రాజస్థాను, హర్యానా, ఢిల్లీ, గుజరాత్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ ఇక వీటి పరిధిలోకి కూడా రావచ్చంట. గీ బూడిద అధిక ఎత్తులో ఉన్నందున ఆరోగ్య సమస్యలు తక్కువ ఉంటాయని నిపుణులు ఆందోళన చెందుతుండ్రు. అయినప్పటికీ స్వల్పంగా బూడిద రేణువులు అయితే రాలవచ్చని చెప్తుండ్రు.